Welcome to T S twenty four news. ఈరోజు తెలంగాణ మార్నింగ్ న్యూస్లో భాగంగా తెలంగాణలోని ప్రధాన పత్రికల్లో ప్రధాన వార్తలు ఒకసారి చూద్దాం. ముందుగా నమస్తే తెలంగాణ. నలభై రెండు శాతం కోటా లేకుంటే ఎన్నికలకు ఓకే. జీవో నైన్పై మధ్యంతర ఉత్తర్వుల్లో హైకోర్టు స్పష్టీకరణ. ఓపెన్ కేటగిరీలో స్థానిక ఎన్నికలు జరుపుకోవచ్చు. పాత విధానంలో ఎన్నికలకు అడ్డంకులేవీ లేవు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లనే నిలిపివేస్తున్నాం. స్థానిక ఎన్నికల నోటిఫికేషన్పై స్టే ఇవ్వడం లేదు. ఎన్నికల ప్రక్రియలో మేం జోక్యం చేసుకోవట్లేదు. యాభై శాతం పరిమితిని పరిగణలోకి తీసుకుంటున్నాం. బీసీ రిజర్వేషన్ పెంపునకు ట్రిపుల్ టెస్టు తప్పనిసరి. బీసీ కోటాపై ఇచ్చిన స్టే ఆదేశాల్లో హైకోర్టు వెల్లడి. G O nine forty one forty two అమలు నిలిపివేస్తూ ఉత్తర్వులు. ఇక్కడ చూడండి, బీసీ రిజర్వేషన్లను పెంచకుండా పాత విధానంలో ఎన్నికలు నిర్వహించేందుకు ఎలాంటి అడ్డంకులు లేవని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలును మాత్రమే నిలిపివేస్తున్నట్టు, ఎన్నికల నోటిఫికేషన్ అమలును నిలిపివేయలేదని వెల్లడించింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వని పక్షంలో పాత విధానంలో ఎన్నికలు నిర్వహించవచ్చునని పేర్కొంది. ఇక్కడ కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్లపైనే హైకోర్టు స్టే ఇచ్చింది. ఇక్కడ చూడండి, బషీర్బాగ్లో శుక్రవారం జరిగిన బీసీ సంఘాల సమావేశంలో ఐక్యతను ప్రకటిస్తున్న శాసన మండలిలో ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు కృష్ణయ్య, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, నేతలు పల్లె రవి తదితరులు. స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం కోటాను అమలు చేసే విషయంలో కాంగ్రెస్ సర్కార్ మోసం చేయడాన్ని నిరసిస్తూ శుక్రవారం హైదరాబాద్లోని బషీర్బాగ్ చౌరస్తాలో రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మను దహనం చేస్తున్న బీసీ సంక్షేమ సంఘం, ఇతర ప్రజా సంఘాల నాయకులు. బీసీలకు ద్రోహం, రేవంత్దే దోషం, వైఫల్యాల నుంచి డైవర్షన్ కే స్థానిక ప్లాన్, మొండి పట్టుకుపోయి జీవో నైన్ విడుదల వద్దని వారించిన సీనియర్ ఐఏఎస్లు, కోర్టులో నిలవదన్న న్యాయ నిపుణులు, ఇబ్బందులు తప్పవన్న ఎస్ఈసీ వర్గాలు, అయినా ముందుకు వెళ్లాలంటూ హుకుం, ప్లాన్ బెడిసి కొట్టడంతో కాంగ్రెస్లో ఆందోళన. పద్నాలుగున తెలంగాణ బంద్, కోటా దోఖాపై బీసీ సంఘాల పిలుపు, కాంగ్రెస్ సర్కార్ వంచనపై భగ్గుమన్న బీసీలు, పలుచోట్ల నిరసనలు, సీఎం దిష్టిబొమ్మల దహనం, మాట తప్పితే కాంగ్రెస్ సంగతి తేలుస్తామని హెచ్చరిక. చెల్లని జీవోతో కాంగ్రెస్ దగా, బీసీలకు వాటా దక్కకుండా జాతీయ పార్టీల కుట్ర, పార్టీలకు అతీతంగా బీసీ సమాజం ఏకం కావాలి, శాసన మండలిలో ప్రతిపక్ష నేత సిరికొండ పిలుపు, రేవంత్కు దిమ్మదిరిగే షాకియ్యాలి ఆర్ కృష్ణయ్య, బీసీలను తప్పుదోవ పట్టించే కుట్ర శ్రీనివాస్ గౌడ్. సుప్రీంలో పిటిషనర్ల కేవియేట్, బీసీ కోటా కేసులో తమ వాదనలను వినాలని వినతి, హైకోర్టు స్టేపై అప్పీలుకు రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తం, కేసులో న్యాయపరమైన అంశాలపై సంప్రదింపులు. ఇక్కడ చూడండి, తక్కువ మార్కులు వచ్చినా ఉద్యోగమేలా, గ్రూప్ టూ పోస్టుల భర్తీపై ముసురుకున్న వివాదాలు, అన్యాయం జరిగిందంటూ హైకోర్టుకు అభ్యర్థులు, ఎంపిక ప్రక్రియపై పలువురి అభ్యంతరాలు. కాంగ్రెస్ను గెలిపించి తప్పు చేసినాం, వచ్చే ఎన్నికల్లో మంత్రి వివేక్ను ఓడిస్తాం, బాల్కా సుమన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తాం, కాంగ్రెస్ నాయకుడు రవికుమార్ గౌడ్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్. ఇక్కడ చూడండి, రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ దూసుకెళ్తున్నదంట. రాయదుర్గం భూముల వేలమే నిదర్శనమట. నగరాభివృద్ధికి ఏటా పదివేల కోట్ల ఖర్చు. నరేడ్కో పదిహేనవ సమావేశంలో భట్టి విక్రమార్క. ఆర్టీసీకి ఎలక్ట్రిక్ షాక్. ఎలక్ట్రిక్ బస్సుల రాకతో ప్రమాదంలో ఇరవై వేల కొలువులు. వంద శాతం ఈ బస్సులను ప్రవేశపెట్టే యోచనలో ఆర్టీసీ. అదే జరిగితే డ్రైవర్లు, కండక్టర్లు, గ్యారేజీ కార్మికులపై వేటు. జిల్లాలకు వెళ్లిపోవాల్సిందిగా ఉద్యోగులపై అప్రకటిత ఒత్తిడి. లేదంటే వాలంటరీ రిటైర్మెంట్కు సిద్ధమవ్వాలని బెదిరింపులు. కాంగ్రెస్ పాలనలో నిద్రలేని రాత్రులు గడుపుతున్న కార్మికులు. ఎలక్ట్రిక్ బస్సులను సబ్సిడీ కింద ఆర్టీసీకే ఇవ్వాలి యూనియన్లు. ఇటీవలి కాలంలో అవకాశం వచ్చిన ప్రతిసారి హైదరాబాద్ కాలుష్యాన్ని ఢిల్లీతో పోలుస్తూ మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నగరాన్ని కాలుష్యరహితంగా మార్చాలని పంతం పట్టినట్టు పదే పదే చెప్పుకొచ్చారు. అందులో భాగంగానే పర్యావరణానికి ఎలాంటి హాని చేయని ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెడుతున్నట్టు పేర్కొన్నారు. ఇప్పటికే విడతల వారీగా రెండు వందల డెబ్బై వరకు బస్సులను ప్రవేశపెట్టారు. త్వరలోనే మరో రెండు వందల యాభై వరకు కొత్త బస్సులు వచ్చే అవకాశం ఉంది. రానున్న రెండేళ్లలో రెండు వేల ఎనిమిది వందల ఎలక్ట్రిక్ బస్సులు రాబోతున్నాయని సమాచారం. అయితే ఈ మొత్తం ప్రణాళిక వెనుక భయంకరమైన ప్లాన్ ఉన్నట్టు తెలిసింది. నగరంలో ఎలక్ట్రిక్ బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు నడపాలని ఢిల్లీని తీసుకొత్తురు అంతే. కాంగ్రెస్ లో జూబ్లీ హిట్. పార్టీలో అగ్గిరాజేసిన పారాచూట్ అభ్యర్థి ఎంపిక. జూబ్లీ హిల్స్ టికెట్ ముసలం కాంగ్రెస్ కాకా వికలం. నవీన్ పేరు ప్రకటించగానే చెట్టుకొకరు పుట్టకొకరు. బుజ్జగింపుల యాత్ర చేపట్టిన మీనాక్షి మంత్రులు. పార్టీ నాయకులతోనూ అంటి ముట్టనట్టుగా నవీన్. అభ్యర్థిపై ఇన్ఛార్జ్ మంత్రుల్లోనే భేదాభిప్రాయాలు. పునరాలోచనపై ముందే సీఎంకు ఓ మంత్రి సూచన. జూబ్లీహిల్స్ టికెట్ ముసలం కాంగ్రెస్ పార్టీని కాకావికలం చేస్తుంది. సర్వేలు అధిష్టానం నిర్ణయం అంటూ ఇన్నాళ్లు మభ్యపెట్టి సీఎం వర్గం తాము అనుకున్న పారాచూట్ నేతకు టికెట్ ఇప్పించిందనే ఆగ్రహం పార్టీలో అగ్గిరాజేసింది. వాడపల్లి పోలీసులపై చర్యలు తీసుకోండి. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఆదేశం. ఎరువుల ఆందోళనలో పాల్గొన్నాడని గిరిజన యువకుడిపై థర్డ్ డిగ్రీ. ఘటనపై తీవ్రంగా స్పందించిన ఎన్హెచ్ఆర్సీ. ఇప్పుడు ఈనాడు పేపర్ చూద్దాం. ధీరవనితకు శాంతి కిరీటం. నియంతృత్వంపై పోరాడిన వెనెజులా ప్రతిపక్ష నేత మరియా కొరీనా మచాదోకు నోబెల్ శాంతి పురస్కారం. నిరంకుశత్వం అనే అంధకారంలో కూరుకుపోయిన వెనెజువెలా ప్రజలకు ప్రజాస్వామ్య వెలుగులు పంచేందుకు అలుపెరగని పోరాటం చేస్తున్న ధీరవనిత మరియా కొరీనా మచాదోకు అత్యున్నత గౌరవం లభించింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆశలపై నీళ్లు చల్లుతూ ఈ వెనెజువెలా ప్రతిపక్ష నాయకురాలిని ఈ ఏడాది ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి పురస్కారానికి నార్వేజియన్ నోబెల్ కమిటీ ఎంపిక చేసింది. ప్రాణాలకు తెగించి శాంతి మార్గంలో మచాదో చేస్తున్న కృషి అందరికీ స్ఫూర్తిదాయకమంటూ అవార్డు ప్రకటన సందర్భంగా శుక్రవారం ప్రశంసించింది. ట్రంప్ కలలు కల్లలై అమెరికా అధ్యక్షుడికి దక్కని నోబెల్ శాంతి బహుమతి. నోబెల్ శాంతి పురస్కారం గురించి దాదాపు గతంలో ఎన్నడూ లేనంత ఎక్కువగా ఈ ఏడాది చర్చ నడిచింది. అది ఎవరిని వరిస్తుందా అని ప్రపంచవ్యాప్తంగా చాలా మంది చివరి క్షణం దాకా ఉత్కంఠగా ఎదురుచూశారు. అందుకు ప్రధాన కారణం అమెరికా అధ్యక్షుడు ట్రంప్. పలు యుద్ధాలను ఆపాలని, నోబెల్ శాంతి బహుమతికి తాను అర్హుడినని ఆయన ఇటీవలి కాలంలో పదే పదే బహిరంగంగా చెప్పారు. తనకు తాను డంకా బజాయించుకున్నారు. నోబెల్ కోసం లాబీయింగ్కు కూడా దిగారు. అయినప్పటికీ నిరాశ ఎదురైంది. T shirt made in Telangana. అంతర్జాతీయ విపణిలో వరంగల్ వస్త్రం. దక్షిణ కొరియా దిగ్గజ సంస్థ యంగ్ వన్ ఉత్పత్తి షురు.
Kakatiya mega textile park నుంచి విదేశాలకు ఎగుమతులు ఇప్పటికే ఇరవై ఐదు మిలియన్ డాలర్ల పెట్టుబడి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నూట ఇరవై మిలియన్ డాలర్ల పెట్టుబడి, పదకొండు వేల ఏడు వందల మందికి ఉద్యోగాలు. గోదావరి బనకచర్లపై రాష్ట్ర అభిప్రాయాలు పరిగణలోకి సీఎం రేవంత్ రెడ్డికి జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ లేఖ. ఆంధ్రప్రదేశ్ చేపట్టనున్న గోదావరి banakacherla అనుసంధాన ప్రాజెక్టు విషయంలో తెలంగాణ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని ముందుకు వెళ్లనున్నట్లు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ స్పష్టం చేశారు. ఈ మేరకు గత నెలాఖరులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాసినట్లు తెలిసింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డిజైన్లు, సర్వేలను చేపట్టనున్నట్లు ఏపీ ప్రభుత్వం కేంద్రానికి సమాచారం ఇచ్చింది. పాత విధానంలో ముందుకెళ్లొచ్చు, రిజర్వేషన్లు యాభై శాతానికి మించొద్దు, జీవో తొమ్మిది, నలభై ఒకటి, నలభై రెండులపై స్టే ఉత్తర్వుల్లో హైకోర్టు. ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోలేదని స్పష్టీకరణ. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు నిలిపివేసినందున గడువు తీరిన స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి పాత విధానం ప్రకారం ఎన్నికల సంఘం ముందుకు వెళ్లవచ్చునని హైకోర్టు పేర్కొంది. రిజర్వేషన్లు యాభై శాతానికి మించొద్దని తెలిపింది. బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టుకు స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలుకు ప్రభుత్వం సన్నాహాలు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల జీవోను ఎన్నికల నోటిఫికేషన్ అమలు నిలిపివేస్తూ హైకోర్టు ఇచ్చిన స్టేపై సుప్రీంకోర్టును ఆశ్రయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. దీనిపై స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయాలని నిర్ణయించినట్టు సమాచారం. హైకోర్టు ఇచ్చిన స్టేను ఎత్తివేసి ఎన్నికల నిర్వహణకు అనుమతించాలని కోరనుంది. ఎన్నికల ప్రక్రియ, నామినేషన్ల స్వీకరణ కూడా ప్రారంభమైనందున ఇందులో హైకోర్టు జోక్యం సరికాదని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో వాదించనుంది. గాజాలో అమల్లోకి కాల్పుల విరమణ, బలగాల ఉపసంహరణను ఆరంభించిన ఇజ్రాయెల్. చూడండి, విద్యార్థులతో సమానంగా టీచర్లు. పద్దెనిమిది సర్కార్ హైస్కూళ్లలో విచిత్ర పరిస్థితి. వాటికి సమీపంలోనే ఇతర ప్రభుత్వ పాఠశాలలు. అయినా విలీనం చేయకుండా విద్యాశాఖ మీనమేషాలు. ఇలా చదువుకునే వారెందరో. సారీ, అదొద్దు. జనజీవన స్రవంతిలోకి మావోయిస్టు నేతలు ముగ్గురు దండకారణ్యంలో రాష్ట్ర కమిటీ హోదా గల సభ్యులు డీజీపీ సమక్షంలో లొంగుబాటు. మావోయిస్టు పార్టీకి చెందిన ముగ్గురు సీనియర్ నేతలు లొంగిపోయారు. దక్షిణ Bastar divisional committee incharge Kunkati Venkata alias Vikas, Chetana Natya Manch incharge Mogilicherla Venkataraju alias Chandu, దక్షిణ బస్తర్ డివిజన్ కమిటీ జనతన సర్కార్ ఇన్ఛార్జ్ తోడెం గంగా ఎలియాస్ సోని శుక్రవారం డీజీపీ శివధర్ రెడ్డి సమక్షంలో జనజీవన స్రవంతిలో కలిశారు. బడుల్లో అల్పాహారం వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. కేసీఆర్ పెట్టింది కదా. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం జూన్ నుంచి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు ఉదయం అల్పాహారం ఇవ్వనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ తాజాగా ప్రభుత్వానికి ప్రతిపాదనలు అందజేసింది. ఇవి ఇవాల్టి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.